హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to our YouTube channel. Hero Mahesh Babu super star Krishna గారి నట వారసుడిగా సినీ ఇండస్ట్రీలో అడుగుపెట్టి తనకంటూ ప్రత్యేకమైన గుర్తింపు అయితే పొందారు. కృష్ణ గారు సంవత్సరానికి 20 సినిమాలు నటిస్తే మహేష్ బాబు గారు 3 సంవత్సరాలకి ఒక సినిమా చేస్తూ ప్రిన్స్ మహేష్ బాబుగా అభిమానుల మదిలో చెరగని ముద్ర అయితే వేసుకున్నారు. ఇక ఇదిలా ఉండగా కాంట్రవర్సీస్ దూరంగా ఉండే మహేష్ బాబు గారి మీద ఒక మహిళ మహేష్ బాబుని నమ్మి నేను మోసపోయాను అంటూ కన్జ్యూమర్ ఫోరంలో కేసు అయితే వేశారు. అంతేకాకుండా మరోపక్క మహేష్ గారికి ఈడీ నోటీసులు కూడా ఇవ్వడం జరిగింది. దాంతో ఇప్పుడు ఈ వార్త తెగ వైరల్గా మారింది. ఈడీ ఇచ్చిన నోటీసులకు స్పందించకపోవడం, అలాగే కన్జ్యూమర్ కోర్టులో ఇచ్చిన డేట్కి హాజరు కాకపోవడంతో త్వరలోనే మహేష్ బాబుని అరెస్ట్ చేయబోతున్నారని తెలుస్తుంది. అసలు మహేష్ బాబు గారి మీద ఆ మహిళ ఎందుకు కేసు పెట్టింది? పోలీసులు నిజంగానే అతన్ని అరెస్ట్ చేస్తున్నారా? మహేష్ జీవితంలో నమ్రత కంటే ముందు ఇద్దరు హీరోయిన్స్తో ఎఫైర్ ఉందా? అసలు మహేష్ జీవితంలో ఏం జరిగింది వంటి నమ్మలేని నిజాలన్నీ కూడా ఇప్పుడు ఈ వీడియోలో షేర్ చేస్తున్నాను. మీరు మాత్రం ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఫుల్గా చూసేయండి. హీరో మహేష్ గారి అసలు పేరు ఘట్టమనేని మహేష్ బాబు. ఈయన ఆగస్టు 9, 1975లో తమిళనాడులో జన్మించారు. ఈయన తండ్రి సూపర్ స్టార్ కృష్ణ, తల్లి ఇందిరాదేవి. మహేష్ గారికి రమేష్ అనే అన్నయ్య కూడా ఉన్నారు. అలాగే ముగ్గురు సిస్టర్స్ కూడా ఉన్నారు. వీరిలో మహేష్ బాబు గారి అక్క మంజుల సినీ ఇండస్ట్రీకి సుపరిచితురాలే. అలాగే మహేష్ గారి బావలు కూడా సినీ ఇండస్ట్రీలో ఒకరు క్యారెక్టర్ ఆర్టిస్ట్గా రాణిస్తుండగా మరొకరు సుధీర్ బాబు గారు హీరోగా సుపరిచితులే. ఇక ఇదిలా ఉండగా మహేష్ బాబు గారి తండ్రి సూపర్ స్టార్ కావడంతో అప్పట్లో సినీ ఇండస్ట్రీ చెన్నైలో ఉండటం వల్ల వీరు చెన్నైలోనే స్థిరపడాల్సిన పరిస్థితి అయితే వచ్చింది. అలా మహేష్ బాబు గారు చెన్నైలోనే పుట్టి పెరిగారు. ఇక ఈయన స్కూలింగ్ మొత్తం కూడా చెన్నైలోనే జరిగింది. చదువులో యావరేజ్గా ఉండే మహేష్ బాబు గారు తన తండ్రి హీరో కావడంతో అతను కూడా హీరో కావాలనే కోరిక బలంగా ఏర్పడింది. తన చిన్నతనం నుంచే నటనపై ఆసక్తి ఉండటంతో తన తండ్రితో నటిస్తానని చెప్పగా కృష్ణ గారు దాసరి నారాయణరావు గారితో మాట్లాడి మహేష్ బాబుని చైల్డ్ ఆర్టిస్ట్గా ఏదైనా ఛాన్స్ ఇవ్వమని కోరగా దాసరి నారాయణరావు గారు నీడా అనే మూవీలో చైల్డ్ ఆర్టిస్ట్గా ఛాన్స్ ఇవ్వడంతో ఆ మూవీ ద్వారా సినీ అరంగేట్రం చేశారు ప్రిన్స్ మహేష్ బాబు గారు. అలా చైల్డ్ ఆర్టిస్ట్గా తన తండ్రితో కలిసి దాదాపు 7 సినిమాలు నటించి గుర్తింపు పొందిన తర్వాత ఇలా చిన్నతనంలోనే నటిస్తూ పోతే చదువు డిస్టర్బ్ అవుతుందని, బేసిక్ చదువు కూడా లేకపోతే ఎలా అని తన తల్లి ఫోర్స్ చేయడంతో తన తల్లి కోరిక మేరకు ఇంకా నటనకు పులి స్టాప్ పెట్టి చదువు మీద శ్రద్ధ వహించారు మహేష్ గారు. అలా చెన్నైలో లయోలా కాలేజీలో డిగ్రీ వరకు పూర్తి చేశారు. ఇక ఇదిలా ఉండగా మహేష్ బాబు గారు చదువులో బిజీ కాగా అదే టైంలో కృష్ణ గారు తన పెద్ద కొడుకుని సినిమాలో హీరోగా అరంగేట్రం చేయించారు. కానీ అనుకున్నంత గుర్తింపు అయితే రాలేదనే చెప్పాలి. దాంతో ఎంతో నిరాశ చెందిన కృష్ణ గారు నా సినీ వారసుడిగా రమేష్ బాబు రాణించలేకపోయారు, కనీసం మహేష్ బాబు అయినా నా వారసుడిగా పరిచయం చేస్తే ఇండస్ట్రీలో నిలదొక్కుంటాడా లేదా అనుమానంతోనే హీరోగా లాంచ్ చేసే పనిని రాఘవేంద్రరావు గారికి అలాగే అశ్విని దత్ గారికి అప్పగించడంతో వీరిద్దరి కాంబినేషన్లో రాజకుమారుడు అనే మూవీని ప్లాన్ చేశారు. ఈ మూవీలో బాలీవుడ్ హీరోయిన్ ప్రీతి జింటా గారిని హీరోయిన్గా ఫిక్స్ చేశారు. ఇక తన చిన్నతనం నుంచి ఎంతో రిజర్వ్గా ఉండే మహేష్ బాబు గారు షూటింగ్ సెట్లో ఎవరితో మాట్లాడకుండా డైరెక్టర్ చెప్పింది చెప్పినట్లు చేసి ఖాళీ సమయంలో తన కారులోనే కూర్చుంటూ ఉండేవాడు. అలా రాజకుమారుడు సినిమా షూటింగ్ జరిగే టైంలో మహేష్ బాబు అన్నీ తనకు నచ్చినట్లే చేసేవారు. డైరెక్టర్ హీరోయిన్తో ఒకే కూల్ డ్రింక్లో 2 స్ట్రాలు వేసుకుని తాగమని చెప్పినా నేను అలా తాగను, అది ఎంగిల్ కదా, సపరేట్గా తీసుకురామని గోల చేయగా మూవీలో మీ కెమిస్ట్రీ బాగుండాలని అందుకే ఇలా ప్లాన్ చేశామని చెప్పిన మహేష్ బాబు వినలేదు. దాంతో ఇక చేసేదేమీ లేక రాఘవేంద్రరావు గారు రెండు డ్రింక్స్ని సపరేట్గా తాగించి దాని ఎడిటింగ్లో ఒకే డ్రింక్ తాగినట్లుగా చూపించారు. ఇలా ప్రతి విషయంలోనూ దర్శక నిర్మాతలు చెప్పినట్లు కాకుండా తనకు నచ్చినట్లే చేసేవారు మహేష్ బాబు. అలా షూటింగ్ టైంలో అతి దగ్గరగా మహేష్ బాబు గారిని గమనించిన ప్రీతి జింటా ఇతనితో మాట్లాడకుండా మన పని మనం చేసుకుంటే బాగుండు అనుకుని షూటింగ్ అయ్యేంత వరకు కూడా మహేష్ బాబుతో మాట్లాడలేదని తెలుస్తుంది. అలా అతి కష్టం మీద షూటింగ్ జరిగిన రాజకుమారుడు మూవీ 1999లో రిలీజ్ అయ్యి హిట్ అవడంతో కృష్ణ గారి ఆనందానికి అవధుల్లేవనే చెప్పాలి. ఇక ఆ తర్వాత వచ్చిన యువరాజ్ స్టోరీ బాగానే ఉన్నా మహేష్ గారికి ఎటువంటి క్రేజ్ తీసుకురాలేదనే చెప్పాలి. ఇండస్ట్రీలో ఎలాగైనా తన కొడుకు నిలదొక్కుకోవాలనే ఉద్దేశంతో సూపర్ స్టార్ కృష్ణ గారి నిర్మాతగా మారి బి గోపాల్ డైరెక్షన్లో వంశీ అనే మూవీని ప్లాన్ చేసి బాలీవుడ్ నటైనటువంటి నమ్రత గారిని హీరోయిన్గా ఫిక్స్ చేశారు. అలా 2000 సంవత్సరంలో భారీ ఎక్స్పెక్టేషన్తో రిలీజ్ అయిన వంశీ అటర్ ఫ్లాప్గా నిలిచింది. కానీ ఆ సినిమా హిట్ కాకపోయినప్పటికీ మహేష్ బాబు గారి నమ్రత ప్రేమకు బీజం పడింది ఈ మూవీ ద్వారానే. ఈ సినిమా షూటింగ్ సెట్లో మహేష్ బాబు గారు ఎవరితో మాట్లాడకుండా తన పని తాను చేసుకుపోయే బిహేవియర్ నచ్చి మొదట నమ్రత గారు ఇంప్రెస్ అయ్యి మహేష్ గారి ప్రేమలో పడ్డారని తెలుస్తుంది. ఇక తన లవ్ విషయాన్ని షూటింగ్ కంప్లీట్ అయ్యే లోపల ఎలాగైనా చెప్పాలనుకున్న తరుణంలో వంశీ షూటింగ్ న్యూజిలాండ్లో 20 రోజులు జరగగా వీరిద్దరు న్యూజిలాండ్లోని ఒకే హోటల్లో స్టే చేయడంతో వీరిద్దరి మధ్య స్నేహం ఏర్పడి ఆ క్లోజ్నెస్తో తన ప్రేమ విషయం మొదట నమ్రత గారే మహేష్ బాబు గారికి చెప్పారు. కానీ మహేష్ బాబు గారు వెంటనే ఓకే చెప్పకుండా కొంత టైం తీసుకొని ఓకే చెప్పడంతో ఇక నమ్రత గారి ఆనందానికి అవధుల్లేవని చెప్పాలి. ఇక వీరిద్దరి ప్రేమ విషయం కృష్ణ గారికి తెలియడంతో ఎంతో ఆగ్రహానికి లోనయ్యి వారిద్దరి ప్రేమని రిజెక్ట్ చేశారు. ఎందుకంటే నమ్రత మహేష్ బాబు గారి కంటే వయసులో 5 సంవత్సరాలు పెద్ద కావడం ఒక రీజన్ అయితే, మహేష్ గారి కంటే ముందే బాలీవుడ్లో పలు సెలబ్రిటీస్తో లవ్లో పడి బ్రేకప్ చెప్పుకున్న ఆమెతో నీకు లవ్ ఏంటి అని గట్టిగా వార్నింగ్ అయితే ఇచ్చారు. దాంతో తన తండ్రి మాట మీద గౌరవంతో తన ప్రేమను పక్కన పెట్టి కెరీర్ మీద ఫోకస్ చేశారు మహేష్. ఇక వంశీ మూవీ అటర్ ఫ్లాప్ అవడంతో కృష్ణ గారు స్పెషల్ కేర్ తీసుకొని మహేష్ బాబు గారికి ఒక మంచి స్టోరీ కోసం ప్లాన్ చేస్తున్న తరుణంలో కృష్ణవంశీ గారి డైరెక్షన్లో మురారి మూవీలో ఛాన్స్ రావడంతో ఆ స్టోరీ కృష్ణ గారికి బాగా నచ్చడంతో ఈ మూవీ ద్వారా మహేష్ బాబు స్టార్డమ్ వస్తుందనే ఉద్దేశంతో ఓకే చెప్పగా 2001లో రిలీజ్ అయిన ఈ మూవీ బ్లాక్ బాస్టర్ హిట్ అవడంతో ఇక ఈ మూవీ తర్వాత మహేష్ బాబు గారికి తిరుగులేదు అనుకున్న టైంలోనే బాబీ టక్కర్ దొంగ మూవీలో నటించారు. కానీ ఆ మూవీలో అటర్ ఫ్లాప్గా నిలిచి కొంతవరకు మహేష్ బాబు గారి క్రేజ్ తగ్గిందనే చెప్పాలి. దాంతో కృష్ణ గారు తన పెద్ద కుమారుడు రమేష్ లాగానే మహేష్ కెరీర్ కూడా అయిపోతుందేమని ఎంతో భయపడ్డారు. కానీ ఆ తర్వాత గుణశేఖర్ గారి డైరెక్షన్లో ఒక్కడు మూవీలో ఛాన్స్ రావటం, ఆ మూవీ ద్వారా పెద్ద హిట్ అందుకున్న మహేష్ బాబు గారు ఇంకా అప్పటి నుంచి అమ్మాయిల రాకుమారుడిగా నిలిచారు. ఆ మూవీ ద్వారా అతనికి వచ్చిన క్రేజ్ అంతా ఇంత కాదనే చెప్పాలి. ఇక ఆ తర్వాత వచ్చిన మూవీస్లో కొన్ని ఫ్లాప్ అయినా కొన్ని హిట్ అవుతూ మహేష్ బాబు గారిని ఇండస్ట్రీలో నిలదొక్కునేలా చేశాయి. ఇక ఈ క్రమంలోనే 2004లో త్రిష మహేష్ బాబు కాంబినేషన్లో అతడు మూవీ రావడంతో ఆ టైంలోనే వీరిద్దరి మధ్య మంచి పరిచయం ఏర్పడి ఆ పరిచయం కారణంగానే వెంటనే త్రిషకు సైనికుడు అనే మూవీలో కూడా ఛాన్స్ అయితే ఇచ్చారు.
అలా కొన్ని రోజులు వీరి ప్రేమాయణం సాగన ఈ విషయం నమ్రత గారికి తెలిసి మహేష్ గారిని వెంటనే ముంబైకి రమ్మని చెప్పగా అక్కడికి వెళ్ళిన మహేష్ బాబు గారు నమ్రతో నీతో ప్రేమ మా నాన్నగారికి ఇష్టం లేదని చెప్పినా మహేష్ బాబును వదులుకోవడం ఇష్టం లేని నమ్రత ఎలాగోలా మహేష్ను ఒప్పించి కృష్ణ గారికి ఇష్టం లేకపోయినా ముంబైలోనే నమ్రత ఇంట్లోనే 2005లో మ్యారేజ్ అయితే చేసుకున్నారు. ఆ తర్వాత వీరిద్దరి మ్యారేజ్ ఫోటోలు సోషల్ మీడియాలో పోస్ట్ చేసి వారి యొక్క రిలేషన్ అఫీషియల్గా అనౌన్స్ చేశారు. దాంతో మహేష్ నమ్రత లేచిపోయి మ్యారేజ్ చేసుకున్నారన్న వార్త అప్పట్లో హల్చల్ అవడంతో ఇక ఈ వార్త విని కృష్ణ గారు ఇలాగే వదిలేస్తే మహేష్ బాబు సినీ కెరీర్ దెబ్బతింటుందనే ఉద్దేశంతో వీరిద్దరిని హైదరాబాద్ రప్పించి వారి కుటుంబ సభ్యుల సమక్షంలో సింపుల్ గా మరోసారి మ్యారేజ్ చేశారు కృష్ణ గారు. ఇక ఎప్పుడైతే నమ్రతతో మహేష్ మ్యారేజ్ అయిందో అప్పటి నుంచి మహేష్ బాబు గారు నటించే ప్రతి సినిమాలో హీరోయిన్ ని నమ్రత గారే సెలెక్ట్ చేసేవారు. ఇక ఈ దంపతులకు గౌతమ్ కృష్ణ, సితార అని ఇద్దరు పిల్లలు జన్మించారు. అలా మ్యారేజ్ అయిన తర్వాత పర్సనల్ లైఫ్ని ఇటు ప్రొఫెషనల్ లైఫ్ని సక్సెస్ఫుల్గా రాణిస్తున్నారు. ప్రస్తుతం మహేష్ బాబు గారు ఒక్కొక్క మూవీకి 30 నుంచి 40 కోట్ల వరకు రెమ్యునరేషన్ తీసుకుంటూ మహేష్ బాబు ఫౌండేషన్ ద్వారా 4000 మందికి ఫ్రీగా హార్ట్ సర్జరీ చేయించి తనలోని సేవా గుణాన్ని చాటుకున్నారు. ఇక ఇది ఇలా ఉండగా సినిమాలతో పాటు మరికొన్ని కమర్షియల్ యాడ్లు కూడా నటిస్తూ ఒక్కొక్క యాడ్కి 10 కోట్ల వరకు రెమ్యునరేషన్ అయితే తీసుకుంటూ వచ్చారు. ఇక ఇది ఇలా ఉండగా రీసెంట్గా మహేష్ బాబు గారు సాయి సూర్య డెవలపర్స్ అనే రియల్ ఎస్టేట్ వ్యాపారానికి బ్రాండ్ అంబాసిడర్గా ఉంటూ మహేష్ బాబు గారి ఇమేజ్ వాడుకున్నందుకు గాను 5 క్రోర్స్ వరకు తీసుకున్నారు. ఇక ఇదిలా ఉండగా ఈ యాడ్ చూసిన ఒక మహిళా డాక్టర్, ఈమె ఎవరో కాదండి, మహేష్ బాబు గారి వీరాభిమాని. ఈమె కేవలం ఆ యాడ్లో మహేష్ బాబు గారు నటించారు కాబట్టి ఎటువంటి ఫ్రాడ్ ఉండదు అనే ఉద్దేశంతో 35 లక్షలతో ఒక ఫ్లాట్ తీసుకొని ఆ ప్లేస్లోనే ఇల్లు కట్టుకోవాలని అన్ని రెడీ చేసుకోగా ఆ ప్లేస్లో హౌస్ కట్టకూడదు, ఈ స్థలం లిటిగేషన్లో ఉందని ఆమెను అడ్డుకునే ప్రయత్నం చేశారు. దాంతో ఆగ్రహానికి లోనైన మహిళా డాక్టరు ఆ రియల్ ఎస్టేట్ వ్యాపారి సంజయ్ గుప్తాని ప్రశ్నించగా నీకు 15 లక్షలు ఇస్తాను, అవి తీసుకొని కామ్గా వెళ్ళిపో, గొడవ చేయొద్దని బెదిరించారు. దాంతో ఆగ్రహానికి లోనైన లేడీ డాక్టరు కన్జ్యూమర్ ఫోరంలో కేసు వేసి హీరో మహేష్ బాబు గారు అంబాసిడర్గా ఉండటం వల్లే ఆ ఫ్లాట్ కొన్నానని, ఇప్పుడు పూర్తి డబ్బులు కట్టాక లిటిగేషన్లో స్థలం ఉందని, ఏమైనా ప్రశ్నిస్తే ఎదురు తిరుగుతున్నారనే ఉద్దేశంతో ఆ సంస్థ మీద అలాగే బ్రాండ్ అంబాసిడర్ మీద కేసు అయితే వేశారు. దాంతో కన్జ్యూమర్ ఫోరం వారు మరియు ఈడీ నోటీసులు మహేష్ బాబు గారికి పంపగా షూటింగ్లో ఉన్నాను, రాలేనని చెప్పారు. అలాగే గతంలో కూడా ఒక కేసు విషయంలో మహేష్ బాబు గారు ఇలాగే చేయడంతో ఆగ్రహానికి లోనైన ఈడీ అసలు ఈ యాడ్కి మహేష్ బాబు గారు ఎంత రెమ్యునరేషన్ తీసుకున్నారో దాని మీద ఫోకస్ చేయగా అసలు విషయం వెలుగులోకి వచ్చింది. వాస్తవానికి మహేష్ బాబు గారు ఈ యాడ్కి 10 కోట్ల వరకు రెమ్యునరేషన్ తీసుకున్నప్పటికీ దానిలో 5 కోట్లు అఫీషియల్గా అనౌన్స్ చేయగా మరొక 5 కోట్లు బ్లాక్ మనీగా తీసుకున్నారని తెలుస్తుంది. దాంతో మరింత విచారణ జరిపేందుకు నోటీసులు పంపించడంతో వాటికి స్పందించిన మహేష్ బాబు నేను రాలేకపోతున్నాను అని చెప్పి తన తరపున న్యాయవాదితో చెప్పించడం జరిగింది. దాంతో ఆగ్రహానికి లోనైన ఈడీ మహేష్ బాబు గారిని త్వరలోనే అరెస్ట్ చేయబోతున్నారని తెలుస్తుంది.
అయితే ఈ కేసులో మహేష్ బాబు గారిని నిజంగానే అరెస్ట్ చేస్తారా లేదా దీంట్లో ఇంకా వేరే ట్విస్ట్ ఏదన్నా ఉంటుందా లేదా అనేది వేచి చూడాల్సిందే. హీరోగా ఇండస్ట్రీలో నిలదొక్కుని ఎంతో సంపాదిస్తున్నప్పటికీ కూడా అత్యాశ కారణంగా ఆ యాడ్లో వాస్తవం ఉందా లేదా అని తెలుసుకోకుండా అంబాసిడర్గా వ్యవహరించిన మహేష్ గారి తీరు మీద మీ అభిప్రాయం ఏంటో కామెంట్ రూపంలో తెలియచేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ గురించి మన ఛానల్ అయితే వెంటనే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thanks for watching.